Man of masses N T R Dragon movie కోసం ఆల్రెడీ పదిహేను కిలోలు తగ్గాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఐదు నుంచి మరో ఎనిమిది కిలోలు తగ్గేలా ఉన్నాడు. ఇదే జరిగితే ఫ్యాన్స్ షాక్ అయి తీరాల్సిందే. ఎందుకంటే మరీ ఇంకా బరువు తగ్గితే ఎన్టీఆర్ ఏకంగా ఎముకల గూడులా తయారయ్యే పరిస్థితి ఉంది. ఏ ఫ్యాన్ కూడా ఇది తట్టుకోలేడు. కానీ తప్పదు. అలాంటి రిస్క్ ఎన్టీఆర్ చేస్తున్నట్టే కనిపిస్తోంది. అంతా పాత్ర కోసమే. ఆల్రెడీ ఆఫ్రికాలో తండ్రి పాత్ర తాలూకు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తీసేశారు. జోర్దాన్, జార్జియాలో ఫ్రెష్ షెడ్యూల్ ప్లాన్ చేశారు. ఎన్టీఆర్ కూడా పొడుగు గడ్డంతో షార్ప్ లుక్స్ తో సన్నబడ్డా కూడా ఎఫెక్టివ్ అపీరెన్స్ తోనే కనిపిస్తున్నాడు. అలాంటిది ఆ లుక్ కూడా కాకుండా కరువు ప్రాంతంలో తిండి లేక బక్క చిక్కే లుక్ లోకి తను మారబోతున్నాడు అంటే షాకింగ్ గా ఉంది. నిజం చెప్పాలంటే హాలీవుడ్లో ఇలా తన లైఫ్తోనే కొందరు స్టార్స్ రిస్క్ చేస్తే తమిళ్లో విక్రమ్, హిందీలో రణదీప్ కూడా ఇలాంటి రిస్కే చేశారు. కానీ వాళ్ళు కూడా చేయనంత రిస్క్ తన హెల్త్తో చేస్తున్నాడు ఎన్టీఆర్. ఎందుకు? హీరోకి హెల్త్తో పాటు లుక్స్ కూడా చాలా ముఖ్యం. వాటినే రిస్క్లో పెట్టేంత ప్రయోగం దేనికి? కేవలం కాసేపు కనిపించే సీన్ల కోసం ఇంత రిస్క్ అవసరమా? Take a look.
Tamil hero Vikram I movie చేసినప్పుడు ఎముకలు గూడులా చిక్కిపోయాడా గుర్తుందా? హిందీలో రణదీప్ హూడా కూడా ఒక మూవీ కోసం బక్క చిక్కిన పాత్రలో కనిపించాడు. అందుకోసం ఈ ఇద్దరు తిండి తిప్పలు మాని బక్క చిక్కారు. కానీ అంతకు మించి ఎముకల గూడులా ఎన్టీఆర్ అవుతున్నాడంటే నమ్ముతారా? తన డైట్, తన టీం ప్లానింగ్ చూస్తే నిజంగా ఫ్యాన్స్ కూడా కంగారు పడాల్సిన సంగతి ఇది. ఆల్రెడీ డ్రాగన్ కోసం పది నుంచి పదిహేను కిలోలు తగ్గితేనే ఎన్టీఆర్కి ఏమైంది, ఇంత చిక్కిపోయాడన్నారు. యాడ్స్లో వార్ టూలో తన లుక్ మీద కూడా చాలా కమెంట్స్ వచ్చాయి. తన హెల్త్ కండిషన్ ఏమైనా దెబ్బతిందా అన్నారు. కానీ అదంతా డ్రాగన్లో తన లుక్ కోసమే అని తర్వాత తేలింది. ఇందులో డ్యూయల్ రోల్ వేస్తున్న ఎన్టీఆర్ తండ్రి పాత్ర కోసం సన్నబడి ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ని ఆఫ్రికాలోనే పూర్తి చేశాడన్నారు. కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఎనిమిది నుంచి పది కిలోల పైనే తగ్గితే ఏంటి పరిస్థితి? ఆల్రెడీ కొత్త డైట్ మొదలైంది. జోర్డాన్, జార్జియాలో కొత్త షెడ్యూల్ ప్లాన్ చేశారు. ఆ షెడ్యూల్ పూర్తయ్యేలోగా అంటే మరో రెండు నెలల్లో పది కిలోల వరకు తన వెయిట్ తగ్గాలి. ఇది టాస్క్. అందుకోసం ఆరుగురు స్పెషల్ డైట్ అండ్ వర్క్ ఫుడ్ల టీం పనిచేస్తోంది. అంతా బానే ఉంది. కానీ మరి మరో పది కిలోలు తగ్గటం అంటే తిండి లేక ఎముకలు గూడుగా మారే కరువు ప్రాంతవాసిలా కనిపిస్తాడు ఎన్టీఆర్. తనే కాదు, ఇలా హెవీగా వెయిట్ లాస్ అయితే ఎవరైనా అంతే. తమిళ హీరో విక్రమ్, హిందీ స్టార్ రణదీప్ హుడా కూడా పాత్ర కోసం బక్క చిక్కారు. కానీ వాళ్లకంటే ఘోరంగా ఎముకల గూడులా ఎన్టీఆర్ మారబోతున్నాడనేది ఊహకందని రిస్క్. అది కూడా సినిమాలో కేవలం రెండు సీన్ల కోసమే. ఎంత పానాసియాలో తన సినిమా దూసుకెళ్లాలన్నా కంటెంట్ కోసం, రియాలిటీ కోసం ఇంత రిస్క్ అవసరమా? హీరోలన్నాక లుక్స్ని కాపాడుకోవాలి, హెల్త్ చూసుకోవాలి. ఒక్క మూవీ కోసం ఇలా హెల్త్ని రిస్క్లో పెట్టి లుక్స్ని కూడా లైట్ తీసుకుంటే ఇటు ముఖం కలపోతుంది, ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. కానీ పాన్ ఇండియా నుంచి పానాసియాకు తను ఎదగాలంటే ఇలాంటి రిస్క్ లేనిది ఏదీ మారదు. అందుకే పాత్ర కోసం ఇంత పర్ఫెక్షన్తో పనిచేస్తున్నాడట ఎన్టీఆర్.